నో డౌట్ ఈ ఎన్నికల్లో TDP కూటమిదే అధికారం. తెలుగుదేశం పార్టీకి అయితే సొంతంగానే మెజార్టీ వస్తుంది. అయినా సరే జనసేన బీజేపీతో కలిసే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. TDP జనసేన బీజేపీ కూటమికి ఏకంగా నూట ముప్పై నుంచి నూట నలభై స్థానాలు రావచ్చు. jagan గారికి కేవలం ముప్పై ఐదు నుంచి నలభై ఐదు సీట్లు మాత్రమే వస్తాయి. రాసి పెట్టుకోండి, జరిగేది ఇదే. గ్రౌండ్ లెవెల్లో పరిస్థితి ఏంటన్నది మీకు అర్థం కావటం లేదు. అందరూ టీడీపీనే గెలిపించాలని ఫిక్స్ అయ్యారు. జూన్ నాలుగో తారీఖున ఏపీలో పెను సంచలనమే జరగబోతోంది. ఇది తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తల మాటలు. జనసేన అభిమానులు కూడా ఇదే మాటను పదే పదే చెప్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో కూడా వైసీపీ పనైపోయిందంటూ పోస్టులు వెలువలా వచ్చి పడుతున్నాయి. సోషల్ మీడియా ట్రెండ్ కూడా TDP కూటమిదే గెలుపు అన్న విషయాన్ని ధృవీకరిస్తున్నాయి. అయితే అసలు నిజంగానే TDP గెలిచేంత పరిస్థితి ఉందా? ఈ ఎన్నికల్లో TDP కూటమికి విజయం దక్కే ఛాన్సులు ఉన్నాయా? ఏ అంశాలు టీడీపీకి ప్లస్గా మారబోతున్నాయి? ఏ అంశాలు TDP గెలుపును అడ్డుకుంటున్నాయి? ఈ ఎన్నికల్లో కూటమి పరిస్థితి ఏంటి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా అసలు టీడీపీకి వరంలాగా మారిన అంశాల లిస్ట్ ఏంటన్నది చూద్దాం. తెలుగుదేశం పార్టీకి ఈ ఎన్నికల్లో వరంలా మారిన మొట్టమొదటి అంశం ప్రభుత్వ వ్యతిరేకత. ఎస్, ఇది ముమ్మాటికి నిజం. ప్రభుత్వంపై అసలు వ్యతిరేకతే లేదంటూ ఏ ఒక్క వైసీపీ నాయకుడైనా కూడా ఇప్పుడు చెప్పలేని పరిస్థితి. ఐదారు సీట్ల మెజార్టీతో అయినా కూడా మనం గట్టెక్కుతాములే అన్న ఆశతో ఇప్పుడు వైసీపీ నేతలు, కార్యకర్తలు ఉన్నారంటే దానికి ప్రధాన కారణం ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకత వల్లే. jagan సర్కారుపై ఒకరిద్దరు కాదు, చాలా వర్గాల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తం అవుతుంది. అందులోనూ ప్రధానంగా ప్రభుత్వ ఉద్యోగుల నుంచి వ్యతిరేకత చాలా ఎక్కువగా ఉంది. పోస్టల్ బ్యాలెట్ల రూపంలో ఇప్పటి వరకు పడిన ఓట్లలో కనీసం ఎనభై శాతం ఓట్లు TDP కూటమికే పడి ఉంటాయి కూడా. అందుకు ప్రధాన కారణం chandrababu ఏదో అద్భుతాలు చేస్తాడన్న నమ్మకం కాదు, కనీసం ఒకటో తారీఖున జీతాలైనా కరెక్ట్గా ఇస్తారన్న నమ్మకం. అధికారంలోకి వచ్చిన వెంటనే సిపిఎస్ను రద్దు చేస్తానని jagan గారు హామీ ఇచ్చారు, కానీ అది జరగలేదు. ఐఆర్, ఫిట్మెంట్ వంటి ఊసే ఇప్పుడు లేదు. చివరకు కరెక్ట్గా ఒకటో తారీఖున జీతాలు పడి ఎన్నో ఏళ్ళు అవుతుందంటూ ప్రభుత్వ ఉద్యోగులు ఉసూరుమంటున్నారు. ఒకటో తారీఖున జీతాలు పడకపోతే ఇప్పటికీ అప్పులు చేస్తున్న ప్రభుత్వ ఉద్యోగుల కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగులంటే లక్షల్లో జీతాలు వస్తుంటాయన్న అపవాదు ఉంది, కానీ యాభై వేల జీతం కూడా ఉండని ప్రభుత్వ ఉద్యోగులు లక్షల్లో ఉన్నారు. వీళ్ళందరికీ జీతాలు సక్రమంగా రాకపోవటం, ప్రభుత్వ ఉద్యోగులకు దక్కాల్సిన అలవెన్సులు ఏమీ రాకపోవటం లేదు. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి ఎలా ఉందంటే కరెక్ట్గా ఒకటో తారీఖు జీతాలు పడితే చాలు అనుకునే పరిస్థితి ఉంది. అందుకే ప్రభుత్వ ఉద్యోగులకు chandrababu ప్రత్యేక హామీలు ఏమీ ఇవ్వలేకపోయినా కూడా ఈ ఎన్నికల్లో TDP కూటమి వైపే ఆ వర్గం ఉంది. ఇక ప్రభుత్వ ఉద్యోగులే కాదు, నిరుద్యోగ యువత కూడా ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారు. ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ అంటూ ప్రకటించిన jagan గారు ఆ తర్వాత వాటి ఊసే మర్చిపోయారు. గ్రామ సచివాలయంలో చిన్న చితకా జీతాలతో వచ్చే జాబులు తప్ప jagan గారు కొత్తగా ఇచ్చిన ఉద్యోగాలు ఏమీ లేవు. మొన్న మధ్యనే డిఎస్ అంటూ ప్రకటించి అబాసు పాలయ్యారు. ఈ పరిణామాలన్నీ నిరుద్యోగుల్లో తీవ్ర వ్యతిరేకతను తెచ్చిపెట్టాయి. అంతేకాదు, సిటీ ఓటర్లలో కూడా jagan గారి పట్ల వ్యతిరేకత వ్యక్తమవుతుంది. మౌలిక సదుపాయాలను మర్చిపోయి సంక్షేమ పథకాలకే ఎక్కువ ఖర్చు చేస్తున్నారన్న అభిప్రాయం విస్తృతంగా ఉంది.
అభివృద్ధిని పట్టించుకోకుండా డబ్బులు పంచుకుంటూ పోవటం కరెక్ట్ కాదు అన్నది సిటీ ఓటర్ల అభిప్రాయం. ఇక పలు విషయాల్లో jagan గారి యూటర్న్ను కూడా గత ఎన్నికలకు ఆయనకు సపోర్ట్గా నిలిచిన వర్గాలు దూరం అయ్యాయి. ప్రత్యేక హోదాను తీసుకురావటం నా ఒక్కడి వల్లే అవుతుందంటూ ఊరూరా ప్రకటించుకున్న jagan గారు ఆ తర్వాత ఆ ఊసే ఎత్తడం మర్చిపోయారు. పోలవరం కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్న చందంగా తయారైంది. రివర్స్ టెండర్స్ అంటూ గొప్పలు చెప్పుకున్నారు, కానీ వాటి వల్ల సాధించింది ఏమీ లేదు, కక్ష సాధింపులు తప్ప. ఇక chandrababu కట్టించిన ప్రజావేదికను కూల్చిన jagan గారు కరకట్ట మీద మిగిలిన బిల్డింగ్ల జోలికి మాత్రం పోకపోవడం గమనార్హం. అమరావతి విషయంలో jagan గారు తీసుకున్న నిర్ణయం అయితే ఓ బ్లండర్ మిస్టేక్ అంటూ సొంత పార్టీ నుంచి వ్యతిరేకత వ్యక్తం అవుతుంది. గతంలో ఇదే అమరావతికి మద్దతు ఇస్తూ మాట్లాడిన ఆయన ఆ తర్వాత రాష్ట్రానికి ఓ మూలన ఉన్న విశాఖను రాజధానిగా ప్రకటించారు. పనిలో పనిగా మూడు రాజధానులు అంటూ కొత్త పల్లవిని ఎత్తుకున్నారు. శాసన మండలిని రద్దు చేయాలంటూ తీర్మానం చేశారు. కానీ ఆ విషయంలో ఒక పిల్ల అటు ఇటు జరగనే లేదు. ఏపీకి కొత్తగా వచ్చిన కంపెనీలు ఏమీ లేవు. ఉన్న కంపెనీలు వెళ్ళిపోకుండా ఆపిన దాఖలాలు కూడా ఏమీ లేవు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాల్లో jagan సర్కారు పట్ల తటస్థ ఓటర్ల నుంచి, గత ఎన్నికల్లో ఆయనకు మద్దతుగా నిలిచిన వర్గాల నుంచి వైసీపీ సర్కారుకు వ్యతిరేకత వ్యక్తం అవుతుంది. ఇది కాస్త TDP కూటమికి లబ్ధి కలిగించే అంశమే. అయితే ఒక్కటి మాత్రం నిజం, కేవలం ప్రభుత్వ వ్యతిరేకత ఒకటే TDPని గెలిపిస్తుందని నమ్ముకుంటే, ఆశిస్తే అది ఆత్మహత్య సదృశ్యమే అవుతుంది. TDP కూడా ఈ ఎన్నికల్లో గెలవాలంటే చాలా కష్టపడాలి, పడుతుంది కూడా. అయితే ప్రచారంలో ఎవరు ముందున్నారు, ఎవరు వెనకబడ్డారు అన్న వివరాల గురించి పోవటం లేదు. కానీ TDP గెలుపును అడ్డుకునే కొన్ని కీలక విషయాల గురించి మాత్రం చర్చించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ఎన్నికల్లో TDP గెలుపును ప్రభావితం చేసే మొట్టమొదటి అంశం బీజేపీతో పొత్తు. అవును, బీజేపీతో పొత్తు వల్ల రెండు రకాలుగా TDP కూటమికి నష్టం కలుగుతుంది. అందులో మొట్టమొదటి అంశం ముస్లిం క్రిస్టియన్ల ఓట్లు దూరం అవటం. నాకు తెలిసిన ఓ ప్రభుత్వ ఉద్యోగి ఉన్నారు, ప్రభు ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ ఉంటారు, క్రైస్తవుడే. jagan మాకు చేసిందేమీ లేదు, సిపిఎస్ రద్దుకు విషయం కూడా పక్కన పెడితే కనీసం రావాల్సినవి కూడా ఇవ్వలేదు, ఇంక్రిమెంట్లు వంటివి ఎవరు అధికారంలో ఉన్నా లేకున్నా ఇవ్వాల్సిందే, కానీ jagan ఈ విషయంలో చేసిందేమీ లేదు, కనీసం ప్రతి నెల ఒకటో తారీఖున జీతం వచ్చినా చాలు బాబు అనుకునే పరిస్థితికి వచ్చాము. ఈ ఎన్నికల్లో jaganకు ఓటు వేయాలనిపించడం లేదు, అలా అని TDPకి ఓటు వేద్దామంటే మతతత్వ పార్టీతో పొత్తు పెట్టుకున్నారు, బీజేపీతో పొత్తులో ఉన్న ఒకే ఒక్క కారణంతో నేను TDPకి ఓటు వేయలేకపోతున్నాను, నోటాకు వేసినా కూడా ఫలితం లేదు కాబట్టి అసలు గట్టి పోటీనే ఇవ్వలేని కాంగ్రెస్ అభ్యర్థికి ఓటు వేయాల్సి వచ్చింది, నేను కాంగ్రెస్కు ఓటు వేశాను అంటూ నాతో వ్యక్తిగతంగా పంచుకున్న అభిప్రాయం. ఇదే అభిప్రాయాన్ని చాలామంది ముస్లింలు, క్రిస్టియన్లు వ్యక్తం చేస్తున్నారు. ఈ రెండు వర్గాల వాళ్ళలో మెజార్టీ మంది ఓటు వేస్తే jaganకు ఓటు వేస్తారు, లేదంటే కాంగ్రెస్కు ఓటు వేస్తున్నారు. ఈ వర్గాల్లోని ఓటర్లకు jaganపై వ్యతిరేకత ఉన్నప్పటికీ ఆ ఓట్లను TDP కూటమి దక్కించుకోలేకపోతుంది. సో ప్రభుత్వ వ్యతిరేక ఓటును TDP కూటమి ఇలా కోల్పోతుంది. ఇది ఓ ఫ్యాక్టర్. ఇక మరో ఫ్యాక్టర్ కూడా ఉంది. పొత్తులో భాగంగా బీజేపీ పది అసెంబ్లీ సీట్లలోనూ ఆరు ఎంపీ సీట్లలోనూ పోటీ చేస్తుంది. వాస్తవానికి బీజేపీకి AP లో అసలు బలమే లేదు. గత ఎన్నికల్లో ఒక్కటంటే ఒక్క సీట్లో కూడా బీజేపీకి డిపాజిట్లు రాలేదు. కనీసం డిపాజిట్లు కూడా దక్కించుకుని కాషాయ పార్టీ బెట్టు చేసి మరీ, పంతం పట్టి మరీ, పట్టుపట్టి మరీ పది అసెంబ్లీ సీట్లను ఆరు ఎంపీ సీట్లను దక్కించుకుంది. నా వ్యక్తిగత అభిప్రాయం ప్రకారం పది అసెంబ్లీ సీట్లను ఆరు ఎంపీ సీట్లను బీజేపీకి ఇవ్వడం వల్ల పది నుంచి పదిహేను అసెంబ్లీ సీట్లలో TDP కూటమి గెలుపోటములపై ప్రభావం పడుతుంది. పది అసెంబ్లీ సీట్లలో మహా అయితే రెండు లేదా మూడు సీట్లలో మాత్రమే బీజేపీ గెలవచ్చు, లేక అసలు ఒక్క అసెంబ్లీ సీటు కూడా గెలవకపోవచ్చు. ఇక ఎంపీ సీట్లలో TDP జనసేన నుంచి ఓట్లు నూటికి నూరు శాతం ట్రాన్స్ఫర్ అయితేనే బీజేపీ గెలుస్తుంది. రెండు వేల పద్నాలుగులో ఓట్ల ట్రాన్స్ఫర్ ఈ పార్టీల మధ్య సజావుగా జరిగింది. ఈ ఎన్నికల్లో బీజేపీ ఆడుతున్న డబల్ గేమ్ను చూసి నాయకులు సైలెంట్గా ఉన్నా, నోరు మెదకపోయినా TDP జనసేన కార్యకర్తల్లో మాత్రం ఆగ్రహం ఇంకా ఉంది. దీనివల్ల ఎంత మేరకు ఆ పార్టీల మధ్య ఓట్లు ట్రాన్స్ఫర్ సజావుగా సాగుతుందో అన్నది మాత్రం చూడాల్సి ఉంది. అయితే ఒక్కటి మాత్రం నిజం, పొత్తుల్లో భాగంగా ఇన్ని సీట్లను బలం లేకపోయినా అడగడంలో బీజేపీకి ఉన్న లాభం ఏంటి? టీడీపీతో పొత్తులో ఉంటూ టీడీపీనే వెన్నుపోటు పడవాలన్న ఉద్దేశం ఏమైనా ఉందా అన్న అనుమానాలైతే లేకపోలేదు. సో బలం లేకపోయినా ఇన్ని సీట్లను బీజేపీకి ఇవ్వటం అన్నది ఖచ్చితంగా నష్టం చేకూర్చే అంశమే. ఇక TDP గెలుపును ప్రభావితం చేస్తున్న మరో ఫ్యాక్టర్ ఏంటయ్యా అంటే షర్మిల సునీతల ప్రచారం. ఎస్, ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా ఏపీలో కాంగ్రెస్ పార్టీలో షర్మిల రావడం వల్ల, విపరీతంగా ప్రచారం చేస్తూ ఉండటం వల్ల కాంగ్రెస్ బలం అయితే ఖచ్చితంగా పెరిగింది. ఇది అందరూ ఒప్పుకుని తీరాల్సిన అంశమే. అయితే కాంగ్రెస్ బలం పెరిగింది అంటే అది కేవలం jagan ఓటింగ్ను చేల్చడం వల్ల జరిగింది అనుకోవడానికి వీల్లేదు. ప్రభుత్వ వ్యతిరేక ఓటును ఆమె వైపు కూడా వెళ్ళిందని చెప్పాల్సి ఉంటుంది. అంటే TDP కూటమి దక్కించుకోవాల్సిన ప్రభుత్వ వ్యతిరేక ఓట్లలో కొంత శాతాన్ని కాంగ్రెస్ దక్కించుకుంటోంది. ఇది కూటమికి మైనస్ అని చెప్పక తప్పదు. అయితే నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే కాంగ్రెస్ బలం ఐదు శాతం లోపు మాత్రమే ఉంటే అది జగన్కు మైనస్ అవుతుంది, jagan ఓట్లను చీల్చినట్టు అవుతుంది. అలా కాకుండా ఐదు నుంచి పది శాతం లోపు ప్రభుత్వ వ్యతిరేక ఓటును కనుక షర్మిల చేల్చగలిగితే అది ఖచ్చితంగా టీడీపీకే మైనస్ కాబోతుంది. మరి షర్మిల గారు ఎవరిని దెబ్బ కొట్టబోతున్నారనేది మాత్రం వేచి చూడాలి. ఇక TDP గెలుపును ప్రభావితం చేస్తున్న మరో అంశం ఏమిటయ్యా అంటే మేనిఫెస్టో. ఎస్, ఇది నిజమే. jagan అప్పులు తెచ్చి డబ్బులు పంచుతున్నాడు, రాష్ట్రం మరో శ్రీలంక అవుతుంది అంటూ ఇన్నాళ్ళు chandrababu గారు ప్రచారం చేశారు, ఇప్పటికీ చేస్తున్నారు. అయితే jagan ప్రకటించిన హామీల కంటే రెట్టింపు హామీలను chandrababu ఇస్తున్నారు. ఫ్రీగా బస్సు ప్రయాణం అంటున్నారు, ప్రతి మహిళకు నెలకు పదిహేను వందలు ఇస్తానంటున్నారు, రైతులకు ఏటా ఇరవై వేలు ఇస్తానంటున్నారు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తానంటున్నారు. అదే కాకుండా నెలకు నాలుగు వేల చొప్పున పెన్షన్లు ఇస్తామంటున్నారు. ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా ఇస్తానంటున్నారు. నెలకు మూడు వేల నిరుద్యోగ భృతి ఇస్తానంటున్నారు. డ్రైవర్లకు ఏటా పదిహేను వేల రూపాయలు ఇస్తానంటున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే డబ్బులు పెట్టాల్సిన లిస్టు చాలానే ఉంది. jagan ఇచ్చిన ఇప్పుడు ఇస్తానన్న వాటికంటే ఎక్కువే chandrababu చెప్తున్నారు. మరి ఇంత డబ్బు chandrababu గారు మాత్రం ఎలా తెస్తారు? రాష్ట్రానికి రాజధాని లేదు, ఇక ఆదాయం ఎలా వస్తుంది? ఎక్కడి నుంచి వస్తుంది? chandrababu గారు వీటిని చేయాలన్నా కూడా ఆయన కూడా అప్పులు చేసి తేవాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాంటప్పుడు జగన్కు ఆయనకు తేడా ఏముంది అన్నది ఇక్కడ తటస్థ ఓటర్ల నుంచి ఎదురవుతున్న ప్రశ్న, మేధావి వర్గం నుంచి ఎదురవుతున్న ప్రశ్న. సో ఇదే ప్రశ్నను ఓ సందర్భంలో లోకేష్ గారిని ఓ కుర్రాడు అడిగాడు. అప్పుడు లోకేష్ చెప్పిన సమాధానం ఒకటే, chandrababu గారు డెవలప్మెంట్ చేస్తారు, సంపదను క్రియేట్ చేస్తారు, వాటిని పేదలకు పంచుతారు అన్న సింపుల్ సమాధానాన్ని చెప్పారు. అయితే దాన్ని మరింత విశదీకరించి అర్థమయ్యేలా చెప్పగలిగితేనే మేనిఫెస్టో విషయంలో అనుమానంగా ఉన్న తటస్థ ఓటర్ల నుంచి ఓట్లు వస్తాయి, లేదంటే మాత్రం కష్టమే. ఇక TDP గెలుపును ప్రభావితం చేస్తున్న మరో అంశం జనసేనతో పొత్తు. ఎస్, గత ఎన్నికల్లో జనసేనకు ఆరు శాతం ఓట్లు వచ్చాయి. జనసేనకు ఆనాడు వచ్చిన ఓట్లు అన్నీ కూడా pawan కళ్యాణ్ను సీఎంను చేయాలన్న ఉద్దేశంతో వేసిన ఓట్లే. కానీ ఇప్పుడు pawan కళ్యాణ్ గారు ఇరవై ఒక్క సీట్లలోనే పోటీ చేస్తున్నారు. ఈ ఇరవై ఒక్క సీట్లతో pawan ఏమీ సీఎం కారు, కాబోరు. నేను సీఎం పోస్టుకు పోటీ పడటం లేదు అని pawan కళ్యాణ్ గారే స్పష్టంగా చెప్తున్నారు. మా అన్న pawan సీఎం అవుతాడంటే ఓటు వేస్తాము, కానీ ఆయన కూడా ఓ సాధారణ ఎమ్మెల్యేగా ఉంటారంటే మాత్రం TDP కి ఓటు వేసి ఏం లాభం అని జనసేన అభిమానులు, pawan అభిమానులు అనుకుంటే మాత్రం TDP కే నష్టం. ప్రస్తుతానికైతే రెండు పార్టీల మధ్య, కార్యకర్తల మధ్య వాతావరణం బాగానే ఉంది. అంతా కలిసిమెలిసే తిరుగుతున్నారు, ప్రచారం చేస్తున్నారు. అయితే అవి ఓట్ల రూపంలోకి ఎంత మేరకు ట్రాన్స్ఫర్ అవుతాయి అన్నది మాత్రం చూడాల్సి ఉంది. ఈ అన్ని అంశాలను బేరీజు వేసుకుంటే మాత్రం ప్రస్తుతానికి TDP కూటమి వైపే ఎడ్జ్ ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఇది వైసీపీ నేతలు కూడా ఒప్పుకుంటున్న మాటే. కాకపోతే కనీసం ఐదారు సీట్ల లోప తేడాతో అయినా బయటపడలేమా అన్న అభిప్రాయంతో వైసీపీ నేతలు, కార్యకర్తలు ఉన్నారు. మరి వైసీపీ నేతల అభిప్రాయం జరుగుతుందో లేక TDP గెలుస్తుందో అన్నది మాత్రం వేచి చూడాల్సి ఉంది. ఇదండి TDP కూటమి గెలుపును అడ్డుకునే అంశాలు ఏంటి, నిజంగానే ఈ ఎన్నికల్లో TDP గెలిచేంత పరిస్థితి ఇప్పుడు ఉందా అన్నదానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.